కేసీఆర్ సార్ కూడా చెప్పిండు, కాంగ్రెస్ వస్తే పెద్దపాము మింగినట్టే అని. నేనేమని వాడిని అంటే రైతు బంధు గోవిందా, రేవంత్ రెడ్డి వస్తే, కాంగ్రెస్ పరిపాలన వస్తే రైతు బంధు గోవిందా, రైతు బీమా గోవిందా, రైతు బంధు గోవిందా, రైతు బీమా గోవిందా, కళ్యాణ లక్ష్మి గోవిందా, షాది ముబారక్ గోవిందా, కళ్యాణ లక్ష్మి గోవిందా, షాది ముబారక్ గోవిందా, గోవిందా హరి గోవిందా, రేవంత్ వస్తే గోవిందా, గోవిందా హరి గోవిందా, మార్పు పేరుతో గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ వస్తే గోవిందా, చేపలు వెంచుడు గోవిందా, గొర్రెలు వంచుడు గోవిందా, పింఛను వెంచుడు గోవిందా, దంచుడొక్కటే మిగిలిందా, గోవిందా హరి గోవిందా, రేవంత్ వస్తే గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా. K C R kit, nutrition kit, K C R kit, nutrition kit, కౌలు రైతులు, రైతు కూలీలు, కేసీఆర్ కిట్టు, చీరలు వంచుడు, బతుకమ్మ కట్నం, బతుకమ్మ కట్నం, చీరలు వంచుడు, స్కాలర్షిప్పులు, భరోసా కార్డు, స్కూటీలిచ్చుడు, లూటీ చేసుడే మిగిలిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా, గోవిందా హరి గోవిందా, రేవంత్ వస్తే గోవిందా. కనుక అన్నిటికీ గోవింద మంగళం పాడతాడు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, యములాడ రాజన్న మన ఏల్పురోరన్న, కొండగట్టు అంజన్న మన కొలుపు రోయన్న, ధర్మపురిలో నరసన్న దయగల్ల దేవుడన్నా. ఆ ముగ్గురు దేవుళ్లకు దండం పెట్టి తెలంగాణ మట్టి చేతులు పట్టుకొని పిడికిలెత్తి, తిరుగుబాటు లేకుంటే జరుగుబాటు లేదు. కాంగ్రెస్ పరిపాలనలో తిరుగుబాటు లేకుంటే జరుగుబాటు లేదు.